Srisaila మహాక్షేత్రంలో దసరా ఉత్సవాలు వైభవంగా జరగనున్నాయి. జ్యోతిర్లింగ స్వరూపుడైన మల్లికార్జునుడికి విశేష పూజలు, మహాశక్తి స్వరూపిణి అయిన శ్రీ భ్రమరాంబాదేవి వారికి ప్రత్యేక నవావరణ పూజలు, విశేష అలంకారాలు, శ్రీ స్వామివార్లకు విశేష వాహన సేవలు ఏర్పాటవుతున్నాయి. మరి శ్రీశైలంలో దసరా ఉత్సవాల్లో అమ్మవారు ఏ రోజు ఏ ఏ అలంకారాల్లో భక్తులను అనుగ్రహిస్తారో, ఏ రోజున ఏ ఏ వాహన సేవలుంటాయో తెలుసుకుందాం. శ్రీశైలంలో దసరా ఉత్సవాల మొదటి రోజున అంటే ఈ నెల 22న అమ్మవారు శైలపుత్రిగా దర్శనమిస్తారు. ఆ రోజున స్వామివార్లకు భృంగివాహన సేవ ఉంటుంది. 23న బ్రహ్మచారిణిగా అమ్మవారు అనుగ్రహిస్తారు. ఆ రోజున స్వామి అమ్మవార్లకు మయూర వాహన సేవ ఉంటుంది. 24న చంద్రఘంట అలంకారంలో శ్రీ భ్రమరాంబాదేవి దర్శనమిస్తారు. ఆ రోజు స్వామి అమ్మవార్లకు రావణ వాహన సేవ ఉంటుంది. 25న శ్రీ భ్రమరాంబాదేవి అమ్మవారు కూష్మాండ దుర్గ అలంకారంలో భక్తులకు దర్శనమిస్తారు. ఆ రోజు స్వామి అమ్మవార్లకు కైలాస వాహన సేవ ఉంటుంది. 26న స్కందమాతగా అమ్మవారు అనుగ్రహించనుండగా శేషవాహన సేవ ఉంటుంది. 27న అమ్మవారు కాత్యాయని అలంకారంలో దర్శనమివ్వనుండగా హంసవాహన సేవ, పుష్పపల్లకీ సేవ ఉంటుంది. ఇక 28న శ్రీ భ్రమరాంబాదేవి కాళరాత్రి అలంకారంలో దర్శనమివ్వనుండగా ఆ రోజున గజవాహన సేవ ఉంటుంది. 29న అమ్మవారు మహాగౌరిగా అనుగ్రహించనుండగా స్వామి అమ్మవార్లకు నందివాహన సేవ ఉంటుంది. 30వ తేదీన అమ్మవారు సిద్ధిదాయినిగా దర్శనమిస్తారు. ఆ రోజున కైలాస వాహన సేవ ఉంటుంది. అక్టోబర్ 1న శ్రీ భ్రమరాంబాదేవి రమావాణి సేవిత రాజరాజేశ్వరిగా దర్శనమిస్తారు. ఆ రోజున అశ్వవాహన సేవ ఉంటుంది. ఇక విజయదశమి రోజున అంటే అక్టోబర్ 2న భ్రమరాంబాదేవిగానే అమ్మవారు భక్తులను కరుణిస్తారు. ఆ రోజున స్వామి అమ్మవార్లకు నందివాహన సేవ ఉంటుంది.